పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఐదు నుండి ఎనిమిది వచనాలలో యేసు ప్రభువారు చెప్పిన ఉపమానములో ఒక స్నేహితుడు అర్ధరాత్రి వేళ వచ్చి తన స్నేహితుడి యొక్క తలుపు కొడుతూ ఒక రొట్టె ముక్క అడిగినట్టుగా మనం చూస్తాం. ప్రియులారా, దాంట్లో ఆ స్నేహితుడైతే సిగ్గుమాలి మాటి మాటికి అడుగుతా ఉంటాడు. అప్పుడు ఆ లోపల పడుకున్న స్నేహితుడు మధ్యరాత్రి వేళ లేచి తన స్నేహితుడికి కావాల్సినన్ని ఇచ్చాడని యేసుప్రభువారు తెలియచేశారు. ఆ ఉపమానం ప్రకారము యేసుప్రభువారిని కూడా మనము సిగ్గుమాలి మాటి మాటికి మన అవసరతలు అడగాలి, మన అక్రతలు అడగాలి. అడిగినప్పుడు యేసుప్రభువారు కూడా మన ఎడల ప్రేమ చూయించి మన ఎడల దయగలిగి మనకు కావలసినవన్నీ కూడా సమకూరుస్తాడు, మన అవసరతలు కూడా తీరుస్తాడు, మన అక్రతలు కూడా తీరుస్తాడు. కనుక ప్రభువుని మనం మాటి మాటికి అడిగేవారిగా ఉండాలి. సిగ్గుమాలి సిగ్గుపడకుండా అనేక సార్లు ప్రభువు ఇచ్చే వరకు కూడా మనము అడిగి ఆయన దగ్గర నుండి పొందుకోవాలి. కనుక నీవు నేను మనందరం కూడా యేసు ప్రభు వారి దగ్గర అడిగి పొందుకొని ఆశీర్వదించబడే వారిలాగా ఉండాలని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.